హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఆలు బఠానీ కర్రీ. ఈ ఆలు బఠానీ కర్రీని ఈజీగా సింపుల్గా కుక్కర్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ముందుగా చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఆవాల్ని యాడ్ చేస్తున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సగానికి చీల్చుకు పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు దాకా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుందాం. ఇందులోకి చెక్కు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ దాకా బంగాళదుంపలను కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న వంద గ్రాముల దాకా పచ్చి బఠానీని యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చి బఠానీ ఒక వంద గ్రాములు ఉంటాయండి. నేను ఇక్కడ ఒక కప్పు దాకా తీసుకున్నాను. వీటిని ఇలా ఆయిల్లో బాగా ఇలా పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేస్తున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండండి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ దాకా ముక్కలు బాగా పట్టేలాగా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకే కారాన్ని తీసుకున్నానండి. ఎందుకంటే గరం మసాలా, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాం కాబట్టి కారం సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని ఇలా బాగా ఆయిల్లోనే వేయించుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ బయటకు వచ్చేలాగా ఇలా వేయించుకుంటున్నాను నేను. ఇప్పుడు కడిగి రెండు టమాటాల దాకా కడిగి వాష్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఈ టమాటో ప్యూరీని తీసుకున్నాను. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమాటాల ప్యూరీని తీసుకున్నాను. ఈ టమాటో ప్యూరీని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఆయిల్ బయటకు వచ్చేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు ఒక కప్పున్నర దాకా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇవి మెత్తగా ఉడికిపోతాయండి. ఇక్కడ నేను ముక్కలు మునిగేలాగా ఒక కప్పున్నర దాకా వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఇలా కలుపుకొని ఒకసారి కుక్కర్ పెట్టుకుందామండి. ఇక్కడ నేను కుక్కర్ని మూడు నాలుగు విజిల్ వచ్చేదాకా పెట్టుకున్నానండి. ఇక్కడ మూడు విజిల్స్ వచ్చినాయి. కావాలంటే మీరు ఇంకో విజిల్ దాకా ఎక్కువగా పెట్టుకోవచ్చు. చల్లారాక మూత తీసి చూస్తున్నాను. అంతేనండి, ఆలు బఠానీ కర్రీ మెత్తగా ముక్కలు ఉడికిపోయి గ్రేవీగా రెడీ అయిపోయింది. ఈజీగా కుక్కర్లోనే రెడీ చేసేసుకోవచ్చండి ఈ కర్రీని. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.